హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే తేజకి ఒంట్లో బాగోలేదు. భార్య మాటల్ని వినిపించుకోలేదు లక్ష్మీపతి. ఏమండి మిమ్మల్ని, చంటిదానికి విరోచనాలు అవుతున్నాయి, సాయంత్రం వచ్చేటప్పుడు మాత్రలు తీసుకురండి అంది వంటింట్లోంచి భార్య. లక్ష్మీపతి చెప్పుల్లో కాళ్ళు దూర్చబోయిన వాడల్లా ఆగి భార్య చెప్పింది విని అలాగే అంటూ బయటకు నడిచాడు. దాది తాత రెండేళ్ల చంటిది వచ్చి రాని మాటలతో వాకిట్లో నిల్చొని టాట చెబుతుంది. లక్ష్మీపతి చంటిదాని వైపు పరిశీలనగా చూశాడు. కాస్త నీరసంగా కనిపించింది. విరోచనాల వల్ల కాబోలు, ప్రతి అడ్డమైన గడ్డి తింటే ఏమవుతుంది మరి అనుకుంటూ ముందుకు కదిలాడు. దాది బచ్చు వద్దు ఆటోయే చెబుతుంది చంటిది. దానికి అదో ఊతపదం, మాటి మాటికి బస్సు వద్దు ఆటోలోనే తిరుగుదామంటుంది. షికారు దానికి సరదానే ఉంటుంది. దాందేం పోయేదుంది కనుక, పోయేది నా జోబుల డబ్బులే కదా. చిరాగ్గా మొహం పెట్టి ముందుకు నడిచాడు లక్ష్మీపతి. అతడికి చంటిదంటే అయిష్టం కాదు, అలాగని అంత ఇష్టమూ కాదు. తొలిచూపులు కొడుకు మలిచూపులు కూతురు పుట్టాక ఆ ఇద్దరితోనే సరిపెట్టేద్దామని ఫుల్ స్టాప్ గురించి పునరాలోచించుకునే తరుణంలోనే కడుపున పడింది. అప్పటికి అబార్షన్ చేయించేద్దామని భార్యకి ఎన్నోసార్లు నచ్చెబ్బోయాను. ఆమె ససేమిరా అంది. వీల్లేదండి, ఇలాంటి పాప పనులు ఏమిటంటూ గయ్యమంటూ లేచింది. ఈసారి ఎవరైనా పర్వాలేదంటూ సర్ది చెప్పింది. తన ప్రయత్నాలే ఫలించకపోవటంతో లక్ష్మీపతి నిస్సహాయుడయ్యాడు. మూడోసారి మగ బిడ్డను మాత్రమే ప్రసాదించు తండ్రి అని భగవంతుని ప్రార్థించేవాడు. దేవుడు తన మొరను ఆలకించినట్లు లేదు సరికదా, అతన్ని మరింత పరీక్షించడానికి అన్నట్లు మూడోసారి అమ్మాయి పుట్టింది. దాంతో తన అకౌంట్ క్రెడిట్ ఒకటైతే డెబిట్ సంఖ్య రెండుకు చేరుకున్నాయని నిరంతరం వ్యధ చెందుతూ ఉండేవాడు. అందుకు కారణముంది. తమ కులంలో ఆడపిల్లలకు పెళ్ళిళ్ళంటే మాటలా, కట్నంగా ఎన్ని వేల రూపాయలు తగిలిస్తే అన్ని తులాల బంగారం కూడా పెట్టాలి. ఈ దరిద్రపు కొట్టు ఆనవాయితీ తమ కులంలోనే ఉండి ఏడ్చి చచ్చింది. సగటు గుమాస్తాగా తను ఒకవైపు ఈ సంసారాన్ని నెట్టుకొస్తూనే ఈ ఇద్దరు ఆడపిల్లల సమర్థాలు, పెళ్ళిళ్ళు, పురుడులు ఎలా చేయగలను అని నిరంతరం వ్యధ చెందేవాడు. భవిష్యత్తు భూతద్దంలో కనిపిస్తూ చంటిదాని రూపంలో వర్తమానంపై అనుక్షణం బాధించేవాడు. అందుకే ఆ పాప అంటే అతడికి ఏహిత. జీవితంలో పెద్ద విఘాతం తగిలిన వాడిలా నిస్సహాయంగా నిర్లిప్తంగా రోజుల్ని గడుపుకొస్తున్నాడు. ఆఫీస్ దగ్గర అవటంతో ఆలోచనల నుండి బయటపడి వడివడిగా లోపలికి నడిచాడు. లంచ్ అవర్లో క్యారేజ్ విప్పి భోజనం ముందు కూర్చొని ఉండగా లక్ష్మీపతి కొలీగ్ వచ్చి పతి నీకు ఫోన్ అని పిలవటంతో అన్నం దగ్గర నుంచి లేచి ఫోన్ వైపు కదిలాడు. అటునుంచి భార్య, ఏమండి మన తేజాకి మీరు వెళ్ళిన దగ్గర నుంచి ఒకటే విరోచనాలు వాంతులు, కళ్ళు తేలేసింది.
మీరు అర్జెంటుగా వచ్చేయండి, నా కాళ్ళు చేతులు ఆడడం లేదు, భయంగా ఉంది. ఫోన్లో వెక్కుతుంది ఆమె. లక్ష్మీపతి మెదడు మొద్దుబారిపోయింది. ఏం చేయడానికి పాలుపోవటం లేదు. విషయం తెలుసుకున్న తన కొలీగ్స్ తొందర చేయటంతో హాఫ్ డే లీవ్ పెట్టి ఆదరబాదరగా ఇంటికి బయలుదేరాడు. అతడు ఇల్లు చేరేసరికి పాప పరిస్థితి తీవ్రంగా ఉంది. తోటకూర కాడలా వేలాడిపోతుంది. తనను చూసి భార్య బోరుగా విలిపిస్తుంది. పిల్లలిద్దరూ తమ చెల్లెలికి ఏమైందోనని బిక్కమొహాలు వేసుకుని చూస్తూ ఉన్నారు. పాపని వెంటనే దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అతను ఏవో పరీక్షలు చేసి ఓ రెండు ఇంజక్షన్లు చేశాక లక్ష్మీపతితో చెప్పాడు, సారీ, పరిస్థితి సీరియస్గా ఉంది. మోషన్స్ వామిటింగ్స్ తగ్గటానికి ఇంజక్షన్స్ చేశాను. పాపకు అర్జెంటుగా ఐవీ పెట్టాలి. ఇక్కడ కుదరదు, ఇన్ పేషెంట్గా ఉండాలి. సిటీకి త్వరగా తీసుకుపోండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలస్యం చేయకండి. డాక్టర్ తొందర పెట్టడంతో లక్ష్మీపతి ఇంటికొచ్చి బీరువా దగ్గరకు వెళ్ళి చిన్న పెట్టె తీశాడు. అందులో ఎన్నాళ్ళ నుంచో కొంచెం కొంచెం డబ్బులు దాస్తూ వస్తున్నాడు. చిన్న స్కూటీ లాంటిది కొనుక్కుందామని. అందులో మూడు నాలుగు వేలు దాకా ఉండవచ్చు. జేబులో వేసుకుని అవసరమైన సామాన్లు బ్యాగ్లో సర్దమని భార్యకి చెప్పి ఆటో తీసుకురావడానికి వెళ్ళాడు లక్ష్మీపతి. అతడు ఆటో ఇంటికి తీసుకువచ్చేసరికి పిల్లలిద్దరికీ ఎదురింటి వాళ్ళకి అప్పగించి తేజాని భుజం మీద వేసుకుని కళ్ళ నిండా నీళ్లతో ఆటో ఎక్కింది లక్ష్మీపతి భార్య. పాప పరిస్థితి మరింత తీవ్ర స్థాయికి చేరుకుంది. స్పృహలో లేదు. కళ్ళు లోతుగా పోయి మొహం పుర్రె ఆకారంలో తయారైంది. చర్మం పట్టు కోల్పోయింది. విరోచనాలతో బట్టలన్నీ తడిసిపోతున్నాయి. దానికి తోడు మరోవైపు వాంతులు. పరిస్థితి గమనించిన ఆటో డ్రైవర్ హాస్పిటల్ వైపు వేగంగా డ్రైవ్ చేయసాగాడు. పక్కన భార్య రోదిస్తూనే ఉంది. భార్యను ఓదార్చడానికి లక్ష్మీపతి గొంతు రావటం లేదు. ఉదయాన్నే తేజ టాటా చెబుతూ ఆటో తీసుకురమ్మని చెప్పినప్పుడు తను నిర్లక్ష్యంగా వెళ్ళిపోయాడు. తన దగ్గర పెద్దవాళ్ళిద్దరికి ఉన్న చనువు చంటిదానికి లేదు. భయం భయంగా చూస్తూ అల్లంత దూరాన్నే ఉండిపోతుంది ఎప్పుడు. బహుశా తనలోని ఏహితని ఆ రెండేళ్ల పసి మనసు గ్రహించిందేమో. లక్ష్మీపతికి కడుపులో దేవినట్లయింది. దుఃఖాన్ని దిగమింగుకున్నాడు. ఆటో వేగంగా ప్రయాణిస్తూనే ఉంది. తన తేజాకి ఆటో ప్రయాణం అంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు తామంతా ప్రయాణిస్తున్నది ఆటోలోనే. కాకపోతే ఆనందంతో కేరింతలు కొట్టవలసిన కూతురికే స్పృహ లేదు. తేజ మళ్ళీ తనని నోరార దాది అని పిలుస్తుందా? ఆ ముద్దు మాటలు తన చెవికిని సోకుతాయా? లక్ష్మీపతి ఆలోచనలు పరిపరి విధాలుగా సాగిపోతున్నాయి. భగవంతుడా, నా కూతురు నాకే ఉంచు. ఏదో అజ్ఞానంతో వద్దనుకున్నాను, భారం అనుకున్నాను. ఇప్పుడు ప్రేమగానే చూసుకుంటాను. కష్టపడి పెంచి బాగా చదివించి ఒక ఇంటిదాన్ని చేస్తాను. బుద్ధొచ్చింది తండ్రి, ఆ పసిదాన్ని ఏమీ చేయకు, ఆరోగ్యాన్ని ఆయుష్ని ప్రసాదించు. సార్, నర్సింగ్ హోమ్ వచ్చింది. ఆటో డ్రైవర్ చెప్పటంతో పాపను చేతుల్లో వేసుకుని లోపలికి నడిచాడు. ఎమర్జెన్సీ రూమ్లో ఉన్న నర్సు పాపను బెడ్ పైన పడుకోబెట్టి పరిశీలిస్తుంది. లక్ష్మీపతి చెబుతున్న లక్షణాలు వింటూ ఆ తర్వాత వడివడిగా ఫోన్ దగ్గరకు నడిచింది.
సార్ డయోరియా కేసు, ఆ ఇప్పుడే వచ్చారు, డీహైడ్రేషన్ చెప్పింది ఇంటర్కంలో. అక్కడికి క్షణాల్లో వచ్చారు డాక్టర్ గారు. వచ్చి రాగానే రింగర్ లాక్టేజ్ త్వరగా అరేంజ్ చేయి, తర్వాత డి ఫైవ్ కూడా క్విక్ అని నర్సుకు చెప్పి మందులు రాస్తాను, త్వరగా తీసుకురండి అన్నారు ఆయన లక్ష్మీపతితో. చీటి తీసుకుని వెళ్ళి మందులు తెచ్చారు లక్ష్మీపతి. పాపకి మీరేమవుతారు అడిగాడు డాక్టర్. తల్లిదండ్రులం సార్ చెప్పాడు గద్గదికంగా. ఏమయ్యా, వాంతులు విరోచనాలు ఏకదాటిగా అవుతుంటే త్వరగా ట్రీట్మెంట్ చేయించాలని తెలియదా? ప్రాణం మీదికి వచ్చేదాకా ఆగడం దేనికి అంటూ కసురుకున్నారాయన. లక్ష్మీపతి నిస్సహాయంగా చూశాడు అతని వైపు. చీర కొంగు నోట్లు కుక్కుకొని వెక్కుతుంది లక్ష్మీపతి భార్య. ఇటువైపు వచ్చి పాపను పట్టుకోండి అనటంతో లక్ష్మీపతి అటువైపు నడిచాడు. సూదితో చర్మం లోపల నరం కోసం డాక్టర్ ప్రయత్నిస్తూ ఉంటే లక్ష్మీపతి చూడలేకపోయాడు. ఆ నొప్పికి కూడా పాప కదలిక లేదు. పాప నీరసంగా ఉండటం వలన శరీరంలో నీరంతా ఇంకిపోవటం వలన ఒకింతట నరం దొరకలేదు. నునులేత కొమ్మలాంటి సుకుమారమైన చేతుల మీద డాక్టర్ సూదితో ఎక్కడెక్కడో గుచ్చుతూ ఉంటే లక్ష్మీపతి తండ్రి మనసు విలవిల్లాడిపోయింది. డాక్టర్ కాస్త శ్రమించాక మొత్తానికి దొరికింది నరం. సైలెక్స్ సెలైన్ స్పీడుగా ఎక్కుతుంది పాప శరీరంలోనికి. నాలుగైదు బాటిల్స్ ఎక్కి రికవరీ ప్రోగ్రెస్ కనిపించేదాకా ఏమీ చెప్పలేము. పాప యూరిన్ పాస్ చేస్తుందా అడిగాడు డాక్టరు. లక్ష్మీపతి భార్య వైపు చూశాడు. ఆమె లేదన్నట్లు తల అడ్డంగా ఊపింది. కాసేపు ఆలోచించి అక్కడి నుంచి వెళ్ళిపోయారాయన. బెడ్ మీద కూర్చొని పాప చేతిని కదలకుండా పట్టుకుని పాప వైపు చూస్తూ ఉండిపోయాడు. అతడికి కొన్నాళ్ల క్రితం భార్య అన్న మాటలు గుర్తొచ్చాయి. ఆ రోజు తన భార్య పుట్టినరోజు. పిల్లలంతా నిద్రపోయాక ఆమెని తన ఎద మీదకి లాక్కుంటూ చెవిలో గుసగుసగా, ఈ రోజే పుట్టిన ఓ బుల్లి పాపాయి, నీకేం కావాలో చెప్పు అడిగాడు చిలిపిగా. ఆమె సమాధానమేమీ చెప్పలేదు. ఏ నిన్నే, బర్త్డే ప్రజెంటేషన్ ఏం కోరుకుంటావో చెప్పు రెట్టించాడు తను. నేను కోరుకున్నది తప్పక తీరుస్తారా అడిగింది ఆమె. తప్పకుండా, అయితే మాట ఇవ్వండి ముందరా అంది మెల్లగా ఆమె. నేను అడిగేది తీర్చడానికే కదా అన్నాడు. కాసేపు స్తంభుగా ఉండిపోయిందామె. ఏమండి మీరు, మీలో ఏదో మార్పు కనిపిస్తుంది. చంటిదాన్ని కనిపించినప్పుడల్లా కసురుకుంటున్నారు, దాన్ని ఏహించుకుంటున్నారు. పసిదాని పట్ల మీ ప్రవర్తన సరిగా లేదండి. అది చేసుకున్న పాపం ఆడపిల్లగా పుట్టడమేనా? అందులో దాని ప్రమేయమేముంది? భగవంతుడు పుట్టించిన పుట్టక. మీరు దాని గురించి బెంగపడకండి. దాని భారం మీ మీద పడకుండా దాని బాగోగులు నేను చూసుకుంటాను. మిషన్ కుట్టి నాలుగు డబ్బులు వెనకేసి కొంత మా అమ్మ వాళ్ళు ఇచ్చింది కొంత, వాటితో దాన్ని పోషించగలను. మీరు నా బర్త్డే ప్రజెంటేషన్గా దానికి రవ్వంత ప్రేమ ఆప్యాయతల్ని పంచి ఇవ్వండి చాలు. మీ ఇద్దరి పిల్లలకు మళ్ళీ దాన్ని కూడా ఇష్టంగా చూడండి. నాకు అదే చాలు, నాకు ఇంకేం అక్కర్లేదండి. ఆమె కన్నీళ్లు వెచ్చగా అతని గుండెల మీదకి జారిపోతున్నాయి. లక్ష్మీపతి స్థానువయ్యాడు.
చెల్లున కొరడాలతో కొట్టినట్టు అనిపించింది. నోట మాట రాక అలా నిస్తేజంగా నిస్సహాయంగా ఉండిపోయాడు. నిజమే, పసిదాని పట్ల తనలో ఉన్న ఏహ్యతని వివక్షతని ఆమె గ్రహించేసినట్లుంది. ఈనాడు పాప చావు బతుకుల్లో ఉండబట్టే తనలో ప్రేమాభిమానాలు హఠాత్తుగా పుట్టుకొచ్చినాయి. అదే తన భార్య అయితే సర్వకాల సర్వ వ్యవస్థల్లోనూ పిల్లల మీద వాత్సల్యాన్ని చూపించగలుగుతూనే ఉంది. మాతృహృదయానికి పితృహృదయానికి తేడా అదే కాబోలు. ఆమెతో తనని పోల్చుకుంటే తను ఎంత సంకుచిత స్వభావంతో ఉన్నాడో అర్థమవుతుంది. కడుపులో చెయ్యి పెట్టి ఎవరో దేవినట్లయింది. ఏమండి? భార్య తన భుజాన్ని తట్టేసరికి ఆలోచన నుంచి బయటపడ్డాడు లక్ష్మీపతి. మధ్యాహ్నం తిన్నారో లేదో, నేను పాపని చూసుకుంటాను, మీరలా బయటకు వెళ్ళి ఏదైనా తినరండి అంది ఆమె. వద్దులే లక్ష్మి, పాప మేలుకునేదాకా నన్ను ఇలానే పస్తులుండని, పశ్చాత్తాపమో లేక ప్రాయశ్చిత్తమో ఏదైనా అనుకో, నన్ను మాత్రం ఇలాగే ఉండని అని అందామనుకున్న మాటలు పెదవి దాటి బయటకు రాలేదు. భార్య మళ్ళీ రెట్టించడంతో నాకు ఆకలిగా లేదు లక్ష్మి అన్నాడు ముక్తసరిగా. బాటిల్స్ మీద బాటిల్స్ పాప శరీరంలోకి ఎక్కుతున్నాయి. అయినా ప్రయోజనం కనపడడం లేదు. పాప పరిస్థితి మాత్రం అలాగే ఉంది. లక్ష్మీపతి రెప్ప వేయకుండా పాపని జాగ్రత్తగా కాపలా కాస్తూ కూర్చున్నాడు. పాపలో ఎలాంటి మార్పు లేకుండానే రెండు రోజులు గడిచిపోయాయి. కష్టంలో ఉన్న మిత్రుణ్ణి పరామర్శించడానికి కొలీగ్స్ వచ్చారు. కాసేపు పాప దగ్గర కూర్చుని తర్వాత వెళ్ళడానికి లేచారు. సాగనంపటానికని లక్ష్మీపతి కూడా గేటు దాకా వాళ్లతో నడిచాడు. పతి, ఈ రెండు వేలు ఉంచు, వద్దనకు, తర్వాత మనం చూసుకుందాంలే, ఇప్పుడు డబ్బులు అవసరం కదా. ఒక మిత్రుడు లక్ష్మీపతి జోబులో బలవంతంగా ఉంచబోయాడు. వాళ్ళ ఆప్యాయతకి అతడి కళ్ళు చెమ్మగిల్లినాయి. వద్దు, మా పాప ఆరోగ్యం బాగుపడాలని కోరుకోండి, నాకదే చాలు, ఇంకా ఎలాంటి సహాయం వద్దు, thanks చెప్పాడు గద్గద స్వరంతో. భారమైన మనసుతో మిత్రులు నిష్క్రమించారు. యూరిన్ పాస్ చేశాకనే యాంటీబయాటిక్స్ ఇచ్చేది. పాపను మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తుండాలి. రౌండ్స్కి వచ్చిన డాక్టర్ హెచ్చరికగా చెప్పి వెళ్ళిపోయాడు. గత రెండు రోజులుగా డాక్టర్ ఆ విషయాన్ని పదే పదే అడుగుతూ ఉండటం లక్ష్మీపతికి అనుమానం వేసింది. వికృతి కోసం నర్సుని ఆక్రమించాడు. యూరిన్ పాస్ కాకపోతే ఏమవుతుంది? కడుపులో ఎటువంటి ద్రవ పదార్థం కానీ ఘన పదార్థం కానీ లేకుండా యూరిన్ ఎలా వస్తుంది? రోజులు గడిచిపోతున్నాయి, సెలైన్ బాటిల్స్ ఎక్కుతున్నాయి, కానీ ఫలితం కనపడడం లేదు. తన గోడును నర్సు దగ్గర వెళ్ళబోసుకున్నాడు లక్ష్మీపతి. కడుపులో ఏమీ లేకపోయినా బాటిల్స్ వలన యూరిన్ పాస్ అవుతుంది. పాప ఇప్పటిదాకా పాస్ చేయకపోవటం వల్ల కిడ్నీకి సంబంధించిన డిసీజులు ఏమైనా ఉన్నాయా అని డాక్టర్ ఆలోచిస్తున్నారు అంది నర్సు. కిడ్నీ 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 ఇంకేమీ వినిపించడం లేదు లక్ష్మీపతికి. కిడ్నీకి సంబంధించిన వ్యాధి అంటే తన తేజాకి కిడ్నీ చెడిపోయిందా?
అందుకే ఇన్ని రోజులు కోమాలో ఉండిపోయిందా? అయ్యో భగవంతుడా, నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నావు? నా చిట్టి తల్లికి కిడ్నీ చెడిపోతే కిడ్నీని కొని అమర్చగలిగే ఆర్థిక స్తోమత తనకు లేదే. దాన్ని చూస్తూ చూస్తూ చేజేతులా చంపేయటమేనా? మొగ్గలోనే త్రుంచేయటమేనా? ఇప్పుడు ఏం చేయటం? ఇప్పుడు ఏమిటి దారి? మనసంతా కకావికలమైపోయింది. ఆ క్షణం తన కూతుర్ని కండ్లారా చూడాలనిపించింది. లంకనాలు చేసిన వాడిలాగా నీరసంగా మంచం దగ్గరకు నడిచి నిస్సహాయంగా చతికిలబడ్డాడు. నీ రెండో కూతురికి కాని కట్నం అక్కర్లేదై అనేవారు ఇంటికి వచ్చిన సన్నిహిత మిత్రులు. తను అయిష్టత వల్ల తన కూతురు ముఖాన్ని ఇంతదాకా సరిగ్గా గమనించలేదు. కానీ చూస్తూ ఉంటే ఇంత నీరసంలోనూ ఎంత అందంగా కనిపిస్తూ ఉంది. తమ తేజ గుండ్రటి మొహం, ఒత్తైన తల, చక్రాల్లాంటి కళ్ళలో చలాకిగా ఎంత చక్కగా చూడముచ్చటగా ఉంటుందో. ఆ రూపం మళ్ళీ కనిపిస్తుందా లేదా కనుమరుగైపోతుందా? లక్ష్మీపతి కళ్ళ వెంబడి కన్నీటి దారలు. సార్, నా తేజని బతికించండి, ఎంత డబ్బైనా పర్వాలేదు, నా తేజ నాకు కావాలి, మా పాప నాకు కావాలి. డాక్టర్ చేతులు పట్టుకుని వలవల ఏడుస్తున్నాడు లక్ష్మీపతి. అరే ఇప్పుడు ఏమైందయ్యా? పాపకి ఏమీ కాదు, రీహైడ్రేషన్ స్టార్ట్ అయింది, ప్రోగ్రెస్ కనపడుతుంది, రేపటికల్లా తెలివి వస్తుంది, నువ్వు అనవసరంగా కంగారు పడకు, పాపకేమీ కాదన్నారాయన. లక్ష్మీపతి వాలకం ఎన్నో రాత్రులు నిద్రలేని వాళ్ళ తయారైంది. మొహం పీక్కపోయింది, నీరసించిపోయాడు. భర్త వాలకం చూసి భార్య కూడా ధైర్యం వదిలేసింది. పాపకి ఏ క్షణాన ఏం జరుగుతుందోనని భయపడసాగింది. పాప నేను చూసుకుంటాను, మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి అంటూ బలవంతంగా లక్ష్మీపతిని పడుకోబెట్టింది. కలత నిద్రలో కూడా ఏవేవో పొంతన లేని ఆలోచనలు అతన్ని చుట్టుముడుతూనే ఉన్నాయి. అర్ధరాత్రి హఠాత్తుగా ఏమండి భార్య అరిచిన అరుపుకు అదిరిపడి లేచాడు లక్ష్మీపతి. అయిపోయింది, అంతా అయిపోయింది, భయపడిందంతా జరిగిపోయింది అనుకుంటూ భార్య వైపు వెర్రిగా చూశాడు. పాప పాప మన గొంతులో నుంచి మాట బయటకు రాక భార్య అవస్థలు పడుతుంది. పాపకి పాపకి ఏమైంది అడిగాడు. ఏం వినవలసి వస్తుందో అని భయపడుతూ వెర్రిగా చూడసాగాడు. మన పాప మన పాప పాస్ పోసిందండి చెప్పింది ఆమె సంతోషంగా. లక్ష్మీపతికి నిద్రమత్తు అంతా వదిలిపోయింది. అందుకోసమే గత నాలుగు రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఆ వార్త వినగానే థౌజండ్ వోల్టేజ్ బల్బులా అతని మొహం వెలిగిపోయింది. Thank గాడు చిన్నగా నిట్టూర్చి పాప దగ్గరకు వడివడిగా చేరాడు. భార్యాభర్తలిద్దరూ సంతోషం పట్టలేక తబ్బిబ్బవుతున్నారు. కాసేపటికి పాప నీరసంగా కళ్ళు తెరిచింది. ఐదు రోజుల కోమా తర్వాత అదే మేల్కోవటం, గొంతు తడారిపోవటం వలన నీళ్లు కావాలని చేత్తో సైగ చేసింది. ఫ్లాస్కులో గోరువెచ్చని నీళ్లు గ్లాసులో వేసి తాపించారు. తేజ నీరసంగా రెప్పలు పైకెత్తి పరిసరాలని కాసేపు పరిశీలించింది. ఆ తర్వాత తండ్రి వైపు చూస్తూ దాది ఇడ్లీ అంటూ అడిగింది. పాపం ఎంతో ఆకలైతే గాని అలా అడిగి ఉండదు. పేగులన్నీ ఆరిపోయి ఉన్నాయి కాబోలు. అప్పుడు సమయం అర్ధరాత్రి ఒంటి గంట కావస్తుంది. లక్ష్మీపతి ఆనందంగా రోడ్డు మీదకి చేరాడు. అంత నిర్మానుష్యంగా ఉంది. గేటు దగ్గర వాచ్మెన్ తప్ప ఇంకా ఎవ్వరూ లేరక్కడ.
లక్ష్మీపతి వడివడిగా అతని దగ్గరికి నడిచాడు. మా పాప యూరిన్ పోసింది చెప్పాడు ఆనందంతో. వాచ్మెన్ అయోమయంగా చూశాడు. మా తేజ మేల్కొంది, ఇడ్లీ తెమ్మని చెప్పింది కూడా అంటూ లక్ష్మీపతి చెబుతూ ఉంటే వాచ్మెన్ అర్థమయ్యి అయినట్లుగా నవ్వాడు. కూతురికి ఆప్యాయతని పంచి ఇవ్వటం కోసం అతను నడుస్తూనే ఉన్నాడు హోటల్స్ని అన్వేషించుకుంటూ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.